రాష్ట్ర రాజధాని హైదరాబాద్ IT hub Madhapur division పరిధిలోని వడ్డెర బస్తీలో కలుషిత నీరు తాగి మరణించిన కుటుంబాలకు ప్రభుత్వం తక్షణమే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని రంగారెడ్డి అర్బన్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి గజ్జల యోగానంద్ డిమాండ్ చేశారు. కలుషిత నీరు తాగిన వారిలో దాదాపు 130 మందికి పైగా అస్వస్థతకు గురై వివిధ ఆసుపత్రుల్లో చేరారని ఆయన అన్నారు. రంగారెడ్డి అర్బన్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి చింతకింది గోవర్ధన్ గౌడ్ పిలుపు మేరకు జలమండలి దగ్గర మహా ధర్నా చేపట్టారు. పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సామా రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Serilingampally contested MLA, assembly incharge Gajjala Yoganand, BJP నాయకులు, కార్యకర్తలతో పాటు భారీ ఎత్తున ర్యాలీగా హఫీజ్పేట్ జలమండలి కార్యాలయానికి చేరుకొని మహాధర్నా చేపట్టారు. అనంతరం గజ్జల యోగానంద్ మాట్లాడుతూ వడ్డెర బస్తీ ప్రజలు గత 3 నెలలుగా కలుషిత నీరు వస్తుందని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో ఇలాంటి సంఘటన జరిగిందని అన్నారు. అధికారుల నిర్లక్ష్యంతో 2 నిండు ప్రాణాలు పోయాయని అన్నారు. మృతి చెందిన 2 కుటుంబాలకు 25 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అస్వస్థతకు గురైన కుటుంబాలకు హాస్పిటల్ ఖర్చులతో పాటు 1,00,000 రూపాయలు చెల్లించాలని ప్రభుత్వాన్ని, జలమండలి అధికారులను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు, బీజేవైఎం నాయకులు, మహిళా మోర్చా నాయకులు, స్థానికులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నిర్లక్ష్యంగా వహించిన జలమండలి అధికారులను వెంటనే, నిర్లక్ష్యం వహించిన జలమండలి అధికారులను వెంటనే, నిర్లక్ష్యం వహించిన జలమండలి అధికారులను వెంటనే.